అయితే అన్న మన కల్లుల ఎన్నో రకాలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు పొద్దాడు సీజన్లోనే మాకు బాగా ఉంటారు. ఈ ఈత కళ్ళు, తాటి కళ్ళు, పొద్దాడు ఇవన్నీ రకాలు ఉంటాయి కదా, అవి అసలు ఎట్లా తెలుసుకోవాలి? ఇప్పుడు నాలాంటి అవి ఏం తెలియదు. సో కొంతమంది సీనియర్లకు ఆల్రెడీ కళ్ళు తాగేటోళ్ళకు వాళ్ళకు తెలుస్తుంది.
అంటే ఎప్పుడు ఎప్పుడు తాడో లేదు.
ఇప్పుడు మా మాలాంటి వాళ్ళకు తెలుసుకోవాలంటే అసలు వాటిలో ఆ రకాలు ఏంది, ఆ రకాల గురించి ఒకసారి చెప్పండి.
ఫస్ట్ స్టార్టింగ్ సీజన్ స్టార్ట్ అంటే ఫస్ట్ అక్టోబర్ మాకు.
ఉమ్,
అక్టోబర్లో ఫస్ట్ తాటి చెట్లు వెళ్ళాయి.
ఉమ్,
అక్టోబర్ దసరా పండుగ ఈత కళ్ళు ఇస్తాం. ఈత చెట్టు అంటే మనం ఈత పండ్లు ఖర్జూరా చెట్టు ఉందా ఫర్ ఎగ్జాంపుల్, అట్లే అదే టైప్లో ఈత చెట్టు ఉంటుంది.
ఉమ్. అవునవును, ఈత చెట్టు ఉంటుంది. అవును.
ఆ చెట్టు నుంచి కళ్ళు తీస్తాం ఫస్ట్.
ఉమ్, ఉమ్,
అది ఎప్పుడైనా తీయచ్చు ఇయర్లో. ఒక వర్షాలు పడ్డప్పుడు దాంతో ఇబ్బంది తీయడం.
ఉమ్.
వర్షాలు పడ్డప్పుడు మబ్బులు గిట్లున్నప్పుడు చెట్టు ఎండిపోదు కాబట్టి సరిగా ఎండకుంటూ ఉండడం వల్ల ఈగలు గిట్లా ఆలి పురుగు తయారై చెట్టు చచ్చిపోతాయి.
ఓహో, ఓకే.
ప్లస్ కళ్ళు కూడా టేస్ట్ఫుల్గా రాదు, చెట్టు చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి వర్షాకాలం గీయం దాన్ని.
ఉహు. ఓకే.
చలికాలం ఎండాకాలం, చలికాలం నుంచి మొదలు పెడితే మళ్ళీ మొత్తం ఏడెనిమిది నెలలు గీసుకోవచ్చు ఈతకల్లు.
ఓకే. ఓకే.
అది ఈతకల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తాటికల్లులా రెండే చెట్లు ఉంటాయి, పరపుదాడు పోద్దాడు. పరపుదాడు ఏంటంటే మంచిగా బలంగా ఉన్న చెట్టు ఈ టైంలో అక్టోబర్ నవంబర్లో ఒక్కొక్క గొల్ల రెండు గొల్లు వెళ్తుంది, పారుతుంది, దాన్ని నాపుతాడు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్తుంది అది.
ఉమ్,
ఫిబ్రవరి మార్చిలో వెళ్ళినప్పుడు పరపుదాడు అంటాం.
ఉమ్,
వెళ్ళినప్పుడు ఒక రెండు గొల్లు మూడు గొల్లు వదిలిపెడతాం గీయకుండా, ముంజకాయలు అయ్యేటట్టు.
ఉమ్, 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 ఉమ్.
ముంజకాయలు అయిన తర్వాత ముంజకాయలు అయినాక గీస్తాం వర్షాకాలంలో, దాన్ని పండుదాడు అంటారు.
ఓకే.
మళ్ళీ
ముంజకాయ కాబట్టి పండు, పండు గీస్తారు కాబట్టి పండు తాడు.
పండు గొల్లను గీస్తాం కాబట్టి పండుదాడు అంటారు.
ఆ, ఓకే. ఓకే.
ఇంకోటి పొద్దాడు.
ఉమ్, ఉమ్.
పొద్దాడు అంటే మొగ చెట్టు, అది ఓన్లీ జనవరి ఫిబ్రవరి టైంలో వెళ్తుంది.
అంటే ఇప్పుడు దీనిలో మీరు ర్యాంకింగ్ అంటే ఆ ర్యాంకింగ్లో ఏది ఫస్ట్ వస్తుంది, ఏది సెకండ్ వస్తుంది అన్న?
ర్యాంకింగ్లు అంటే ఇక ఎప్పుడు చూసుకున్నా పోద్దాడంటే ఎవర్ గ్రీన్ ఇక. అంటే ఎందుకంటే అందరు ఇష్టపడతారు.
ఓకే. ఉమ్, ఉమ్,
అస్సలే ఎప్పుడు తాగని వాళ్ళు కూడా పొద్దాడు కళ్ళు అవుతుందా అని ఎగేసుకొని మరీ పోతారు పొద్దాడు కళ్ళు అవుతుందంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా దగ్గర ఆవుల కుమ్మరాయ తాగుతుంటాడు, చెప్తాడు తాత పొద్దాడు కళ్ళు ఆయన వెండి మొలతాడు ఉంటుంది ఆయన.
ఆ, ఉమ్, ఆ, ఆ,
పొద్దాడు కళ్ళు తాగితే దొడ్డుగా తాత నేను మొలతాడు లూజ్ చేయించి కచ్చుకున్నా నేను అవసరమైన దగ్గర పోయి అని చెప్తాడు.
ఆ. <laughs> ఆ. <laughs> ఆ, అంటే అది బలము, ఈ ఆరోగ్యం కూడా.
ఆరోగ్యం దాన్ని ఇష్టపడి తాగుతాడు.
ఆ,
మళ్ళా ఒకటి దాని మెయిన్ రీజన్ ఏంటంటే దాన్ని అందరూ పోదాన్ని ఇష్టపడడానికి మంచి చలికాలంలో వస్తుంది.
ఉమ్. ఓకే. ఓకే.
జ ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి మార్చి ఈ టైంలో మంచిగా ఉంటుంది వెదర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మిగతా టైంలో కూడా పరదాలు అవన్నీ ఓకే, ఏదైనా ఓకే, ఏదో ఫస్ట్ సెకండ్ అని చెప్పడానికి లేదు, సీజన్ కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదే పరదాడు ఈ టైంలో నాపుతాడు వెళ్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది, దాన్ని కూడా ఇష్టపడి తాగుతారు చాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఎప్పటికైనా ఫస్ట్ ప్లేస్ దానికి వచ్చడానికి కారణం ఏంటంటే ఈ చలికాలం, ఈ వెదర్ మంచిగా ఉన్నప్పుడు వస్తుంది కాబట్టి దాన్ని ఎక్కువ ఇష్టపడి తాగుతారు.
ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
సమ్మర్ వచ్చేసరికి ఎండకు వేడి అవుతుంది బాగా, వేడైతే అది తాగితే మోషన్స్ అవ్వడం అట్లాంటివి అవుతాయి.
ఉమ్. ఓకే.
అట్లాంటప్పుడు కూడా అసలు కళ్ళకి ఏం కాదు, పొద్దున ఎంత కళ్ళు అయితే అంత కళ్ళు చెట్టు మిగలు తీయాలి, పొద్దున గిరాకీ అమ్మేసేయాలి, సాయంత్రం ఎంత కళ్ళు అయినా ఫ్రెష్గా తీసినాం అనుకో మళ్ళీ అది హీట్ కాదు ఎక్కువ, దాంతో నీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
పొద్దాడు తర్వాత ఈ నాపుతాడు పొద్దాడు చలికాలంలో వస్తుంది కాబట్టి బాగా చాలా మంది తాగుతారు.
నాపుతాడు. ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పండుదాడు, మధ్యలో పర్దాడు కొద్దిగా ఇష్టపడరు కానీ పర్దాడు కళ్ళు బాగా అవుతుంది.
ఉమ్.
అంటే మామూలుగా పండదాడు కళ్ళు కంటే పొద్దాడు కళ్ళు కంటే పరదాడు ఒక్క చెట్టుకి ఇస్తేనే దానికి ఏడెనిమిది పది రొట్లు పెడతాం.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఓ చెట్టుకి ఇరవై రొట్లు పెట్టే వాళ్ళు ఉంటారు. నేను కూడా పద్దెనిమిది ఇరవై రొట్లు పెట్టేది నలభై యాభై సలకలు పడుతుంది, మంచిగా పడుతుంది, మంచిగా పడుతుంది.
ఓకే. ఆ! ఆహా! ఎక్కువ పడతదది.
ఒక్క చెట్టు నలభై సార్లు యాభై సలకలు పడుతుంది, మంచి చెట్టు.
ఓకే. ఆహా! ఎందుకు అని ఇష్టపడరనంటే మరి దాన్ని?
ఒక ఒక కారణం, ఒక ఇష్టపడకపోవడానికి కారణం దొడ్డి పెడుతుంది అంటారు.
ఆ!
ఎందుకు పెడుతుంది అంటే హీట్ అవుతుంది. పొద్దున మేము తీయకుండా కళ్ళు ఉంచినాం ఒక చెట్టు మీద ఉంచుతుంది, మొత్తం హీట్ అవుతుంది.
ఆ!
పొద్దున ఆల్రెడీ ఒక రెండు లీటర్లు ఉన్నది ఒక కళ్ళు అనుక, ఆ రెండు లీటర్ల కళ్ళు మనం ఇంట్లో ఉన్న బిందెల నీళ్ళే కాలుతంటే తాగలేము మనం.
ఆ! ఆ! అవునవును.
ఆ టైంలో అది పైన ఉంటుంది, వేడి గాలి వస్తూ ఉంటుంది, అది మరీ వేడి అయిపోయి మసిలినట్టు అవుతుంది.
అవునవును. ఆ! అవునవును.
అందులో నుంచి కళ్ళు కూడా ఆవిరైపోతుంది, ఇక డ్రై అవుతుంది అందులోకి.
ఆ! రైట్. అవునవును.
ఆ కళ్ళు వేడి వేడి కనుక తాగినాం అనుకో, చాయ్ తాగినట్టు తాగితే తాగిన వాళ్ళకు మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
కళ్ళు తీస్తే మాత్రం అంత ఎఫెక్ట్ ఉండదు.
వెంటనే దిం దించగానే తాగాలిగ.
పొద్దున దింపితే పొద్దున పొద్దున కళ్ళు పొద్దున్న టెన్ లెవెన్ లోపు తాగినాం అనుకో, మళ్ళీ ఆ టెన్కు తీసిన తర్వాత పారే కళ్ళు అంత హీట్ కాదు, కొంచెం ఉంటుంది, టేస్ట్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ ప్రాబ్లం కూడా మోషన్స్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉండదు.
ఓకే. ఓకే.
నా దగ్గర ఎన్ని పరదాడు కళ్ళు ఎంత ఎండ కొట్టినా కూడా నా దగ్గర దొడ్డు పెడుతుంది అని అన్నోళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పటికప్పుడు తీస్తాం కాబట్టి ఆపితేనే ఇబ్బంది.
అదే. అదే.